నమస్కారం, RTI9 NEWS కి స్వాగతం. మంచితనం, మానవత్వం చాటుకున్న మంచి మనిషి, సీనియర్ పాత్రికేయులు, సాక్ష్యం పేపర్ ఎడిటర్, టీవైజేఎఫ్ అధ్యక్షులు డాక్టర్ తనుగుల జితేందర్ రావు కష్టాలలో ఉన్న జర్నలిస్ట్ సోదరులను అనేక సందర్భాలలో ఆదుకొని తను ఉన్నానంటూ ఎన్నో సహాయ సహకారాలు అందించారు.
పరిష్కార మార్గం చెప్పినా మనసు ఎటు తిరిగి జర్నలిస్టుల సమస్య జరుగుతుంది కానీ వాళ్ళకి ఏ మాత్రం లాభం చేయకూడదు.
డాక్టర్ జితేందర్ రావు ఫ్రైడ్ ఆఫ్ ఇండియా 2020, 21 పురస్కారాన్ని రవీంద్ర భారతిలో జరిగిన 75 సంవత్సరాల ఆజాదీకా అమృత మహోత్సవ్, బండారు సుబ్బారావు జన్మదిన వేడుకలను పురస్కరించుకుని సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ తనుగుల జితేందర్రావుకు ఫ్రైడ్ ఆఫ్ ఇండియా 2020, 21 పురస్కారాన్ని అందుకున్నారు.
కాబట్టి జర్నలిస్ట్ అనేవాడు నిత్యం ఒక మార్గ మనిషి లాంటి వాడు. ఎప్పుడు దీర్ఘ జర్నలిస్ట్ వృత్తి అనేది ఒక మార్గ మనిషి. మార్గం మూలంగా తిరిగి మేము ఎలా చెప్ప అభిరుచి ఇటు ఈ విషయాలు అటు వారు భారత ఇటు ఉదాసీన అన్ని ఎలా చేసిందో మనం నలుదిక్కు నుంచి సమస్యలు ఒక టీవీ కూడా జర్నలిస్ట్ ఎంచుకొని నార్త్ ఈస్ట్ వెస్ట్ అనుకుంటే ప్రతి ఒక్కరు కూడా అంగీకరిస్తున్న విషయం ప్రతి ఒక్క సమస్యను తెలియపరుస్తున్నాం.
డాక్టర్ తనుగుల జితేందర్ రావు మంచితనానికి మారోపేరు, ఎన్నో సేవ కార్యక్రమాలలో పాల్గొని తన వంతు సహాయ సహకారాలు అందించారు. ఎంతోమంది నాయకులతో ప్రశంసా పత్రాలు అందుకున్న సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ తనుగుల జితేందర్ రావు.
అది మంచిదే కావచ్చు, చెడుదే కావచ్చు, ఏదే కానీ మనం గుర్తించే ఎవరైనా ఎవరు లేరు, మనకంటూ ఏమీ లేదు.
RTI9 NEWS, Medchal Malkajgiri జిల్లా బ్యూరో రిపోర్టర్ మేడ మల్లేశం, TYJF executive member.
సో ఇలాంటి పెద్దలు ఇంకా చాలా మంది రావాలని చెప్పి వారి ద్వారా నేను కోరుకుంటున్నాను. మన యూనియన్ వారు అన్నట్టు బేసిక్ గా కంపల్సరీ ఫైనాన్స్, ఇంతకుముందు నేను చెప్పాను రెవెన్యూ గురించి. So revenue is most important. ఆ రెవెన్యూలో ఇంకొకటి, ఆ రెవెన్యూ వచ్చినాక కూడా కొంచెం ప్రెజర్ ఉంటారు, దాన్ని వారు ఒక మంచి వారికి అప్పచెప్తారు అనుకోండి, చూసుకుంటారు, నో ప్రాబ్లం. ఈగోయిజం, కోపతాపాలు లేకుండా ఐక్యత, సఖ్యత ఉంటే మనకు ఈ బ్రహ్మాండమైన ప్రాముఖ్యత వస్తుందని చెప్పి నేను ఈ సభా సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు టీఏజేఎఫ్ ఏర్పడటానికి కారణాలు కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే ప్రతి జర్నలిస్ట్ కూడా మన సౌర కుటుంబంలో వస్తే, సో మన జర్నలిస్ట్ అనే ఒక పరివారం, చాలా యూనిట్స్ ఉన్నాయి. కానీ మన యూనియన్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే, యాజ్ ఏ వర్కింగ్ ప్రెసిడెంట్గా నేను చెప్పదలుచుకున్నది, ఛాంబర్స్ కమిటీ ఇంతకుముందు చెప్పిన అనుకుంటా, chambers committee, central committee, celebrity committee, ఈ మూడు కంపల్సరీ ఉండాలి. స్టేట్ కమిటీలో, డిస్ట్రిక్ట్ కమిటీలో, రూరల్ కమిటీలో అందరూ జర్నలిస్టులు, సీనియర్ పాత్రికేయులు, జర్నలిస్టులు, print media, electronic media, PDF, plus అందరూ ఉంటారు. సో నో డౌట్. ఈ ఎందుకు పెట్టినా అంటే ఛాంబర్స్, సెంట్రల్, ఈ సెలబ్రిటీ ఎందుకు పెట్టినా అంటే doctors, advocates, judges, all VIP persons, business industrialist ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు కరోనా లాంటి మరో వ్యక్తి కారణం ఏమైనా వచ్చిందనుకోండి, doctors they will take care of it. ప్రతి డిస్ట్రిక్ట్ నేను డాక్టర్తో మాట్లాడగలుగుతా, డిస్ట్రిక్ట్ హాస్పిటల్ మాట్లాడగలుగుతా, మాట్లాడితే మన పాత్రికేయులు వాళ్ళు ఫ్రీ సర్వీస్ చేస్తారు. ఎందుకంటే మీకే వస్తే మేము దాన్ని మేము రాస్తాం, మీరు మీ గురించి, మీ హాస్పిటల్ గురించి మీరు రాస్తాం, మీ హాస్పిటల్ చెప్తే వాళ్ళు మనం ఫ్రీగా ట్రీట్మెంట్ ఇస్తారు. అది కూడా మనం మాట్లాడి చేసుకుందాం, నో ప్రాబ్లం. సో డాక్టర్స్ అయిపోతారు. మనకి ఏమన్నా కోర్టు కేసులు కానివ్వండి, లేదా ఇతర కేసులు కానివ్వండి, లేదా లీగల్ అడ్వైజర్స్ కూడా మనం ఫోన్ చేసి చెప్పారు, సార్ మేము జాయిన్ అవుతాం, మేము జాయిన్ అవుతాం, మీ వాళ్ళని కూడా తీసుకోవడం జరిగింది. మంచి హైకోర్టు అడ్వకేట్స్ ఉంటున్నారు, ఇద్దరు ముగ్గురు జడ్జిలు కూడా మేము బ్యాక్గ్రౌండ్ ఉంటాం తప్పకుండా అని చెప్పి మన యూనియన్ బాగా వాళ్ళు చూసి అప్రిషియేట్ చేసారు. సో వాళ్ళ పేరు కూడా చంద్రబాబు బయట ఇస్తారు. అలాగే సెలబ్రిటీ చాలా మంది కమెడియన్స్ కానీ, హీరోయిన్స్ కానీ, హీరోస్ కానీ, హీరోయిన్స్ కానీ, స్పోర్ట్స్ స్టార్ రేఖా యాక్ట్రెస్ కూడా చేయండి మొన్న. Yeah, Rekha sports star, tennis Rekha madam గారు నేను. సో వారి ఇన్స్పిరేషన్ కూడా ఉంది, విధ విధాలుగా చేసుకుంటున్నాం. ముఖ్యంగా ఎంత దేనికి చేయడం అనేది కూడా మనకి ఇంపార్టెంట్.
ఉన్నాడు వెలుగుల దీపమై ధైర్యం, జ్ఞానంతో ముందు సాగుతున్నాడు.
ఎందుకు నవడేస్ జర్నలిస్టులు ఇంకొకసారి ఆర్థికంగా ఇబ్బంది పడకూడదు అనేది నా ఆలోచన.
చీకటి రాత్రిలో నమ్మకం చిగురిస్తాడు.
ఎవరు కూడా మనకు ఎవ్వరు కూడా ఏ సమస్య కూడా ఎవరికి ఆధారపడదు. మన మనసు సాల్వ్ చేసుకుంటాం కదా. విత్ ఇన్ 24 అవర్స్ ఏ సమస్యకైనా పరిష్కారం చూపించే బాధ్యత అని చెప్పి మీ దగ్గర నుండి నేను మాట్లాడుతున్నాను.
బలహీనుల రక్షకుడు, నిస్సహాయులకు ఆశా కిరణమై, భారం ఎంతైనా దారి లేనప్పటికీ సహాయం చేయటమే అతని ధ్యేయము. జితేందర్ ప్రజల స్నేహితుడు, పరుగు సాగే వెలుగు దీపము, దయతో నిండిన నిజాయితీ గలవాడు, మన కలలను నిజం చేసే శక్తివంతుడు. జితేందర్ ప్రజల స్నేహితుడు, పరుగు సాగే వెలుగు దీపము, దయతో నిండిన నిజాయితీ గలవాడు, మన కలలను నిజం చేసే శక్తివంతుడు. తుఫాను వచ్చినా, మంటల రోడ్డైనా అతను వెనుకాడడు, భయపడడు. సత్యం కోసం సమర్పించిన జీవితం ప్రజల హృదయాల్లో నిలిచిపోయే సౌగంధం. ప్రజల స్నేహితుడు, పరుగు సాగే వెలుగు దీపము, దయతో నిండిన నిజాయితీ గలవాడు, మన కలలను నిజం చేసే శక్తివంతుడు. తుఫాను వచ్చిన, మంటల రోడ్డైనా అతను వెనుకాడడు, భయపడడు. సత్యం కోసం సమర్పించిన జీవితం ప్రజల హృదయాల్లో నిలిచిపోయే సౌగంధం. ప్రజల స్నేహితుడు, పరుగు సాగే వెలుగు దీపం.